ప్రభు నామముకు మహిమ కలుగును గాక. ఉదయకాలపు సేవ పరిచర్యలు సెప్టెంబర్ నెల వాగ్దానం. సాతాను నిన్ను విడిచిపెట్టదడు, దేవదూతలు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు. మత్తయి నాలుగు పదకొండు. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. దేవుడు పిల్లల, అపవాది సైతాను వచ్చి రకరకమైన కార్యం చేస్తారు కదా, ఆయన మిమ్మల్ని ఈ నెలలో విడిచిపెట్టి వెళ్ళిపోతారు. వెంటనే దేవదూతలు వచ్చి మీకు ఏం చేస్తారంట? పరిచర్యం, మీకు సర్వీస్ చేస్తారంట. సో సైతాను ఏ ఏ కార్యం చేస్తారంటే, సైతాను పని ఏంటంటే అనారోగ్యం తెస్తారు. ఆయన ఏం చేస్తారు? మానసిక వైకల్యం తెస్తారు. ఆయన నిందిస్తారు, దొంగలిస్తారు. తర్వాత ఆయన మోసగాడు కదా, ఆయన చేసిన పని అంతా మోసం చేసి అబద్ధం చెప్పి ఏమారుస్తారు. సో ఇలాంటి కార్యము మీ లైఫ్లో ఈ నెల నుండి వదిలి వెళ్ళిపోతుంది. వెంటనే దేవదూతలు వచ్చి మీకు పని చేస్తారంట. ఏ ఏ సేవ చేస్తారంటే, మీ పాదములో రాయి తగలకుండా వారు ఏం చేస్తారు? తమ చేతుల మీద మిమ్మల్ని పట్టుకొని వెళ్తారు. మీ ప్రార్థనకి జవాబు తీసుకొని వస్తారు. మిమ్మల్ని బలపరుస్తారు. ఈ భూమిలో బ్రతకటానికి కావలసిన నీళ్ళు, ఆహారం అన్నీ మీకు దయచేస్తారు. మిమ్మల్ని పరిశుద్ధపరిచి పరలోక రాజ్యాన్ని కూడా తీసుకెళ్తారు. సో దేవుడి పిల్లలారా, దీని గురించి దాని గురించి కంగారు పడవద్దు. సాతాను మిమ్మల్ని షో అపవాది మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. దేవదూతలు మీకు వచ్చి సేవ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆమేన్. ప్రభువా మీకు స్తోత్రం తండ్రి. రాజా, ఈ నెలలో మీ జనాలతో ఉండి మీరే నడిపించమని అడుగుతున్నాం. అపవాది క్రియలు రాజా వాళ్ళ నుండి దూరపరచమని అడుగుతున్నాం. వాళ్ళ లైఫ్లో ఉన్న సైతాని క్రియలు రాజా, దొంగలతనం, అనారోగ్యం, అప్పులు అన్నిటి నుంచి మీరే వాళ్ళని విడిపించి రాజా మీ జనాల్ని కాచి కాపాడి భూమిలో మీరే బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.